అహోబిలం మఠంకు చెందిన స్థలంలో నాటిన బోర్డులను దౌర్జన్యం చేసి తొలగించారని నెల్లూరు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మేనల్లుడు నాగేందర్ రెడ్డిపై నెల్లూరు రూరల్ కి చెందిన వీఆర్ఓ వెంకట రమణయ్య, అహోబిలం మఠానికి చెందిన పలువురు పంతుళ్లు గురువారం సాయంత్రం నెల్లూరు పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పందించారు. నెల్లూరులోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఆ స్థలం తమదేనని, నా దగ్గర పక్కా డాక్యుమెంట్లు ఉన్నాయని తేల్చి చెప్పారు. తనది కాదని రుజువు చేస్తే ఆ భూమిని ఇచ్చేస్తామని సవాల్ విసిరారు. నేను ఇరవై ఎనిమిది ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, ఇప్పటి వరకు ఒక మచ్చ కూడా లేదన్నారు. తనను రాజకీయంగా ఎదుర్కోలేక కావాలనే కుట్ర పన్నుతున్నారని మండిపడ్డారు. తహసీల్దార్ ఇచ్చిన స్టేట్మెంట్ తప్పు అన్నారు. దీనిపై న్యాయస్థానాల్లో పోరాటం చేస్తామని చెప్పారు. నాకు కనుపర్తి పాడుతో పాటు అనేక ప్రాంతాల్లో స్థలాలు ఉన్నాయన్నారు. ఆదాల ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం. మొన్న సాయంత్రం నుంచి నిన్నంతా కూడా సోషల్ మీడియాలో, టీవీల్లో, పేపర్లలో పెద్దగా నన్ను గురించి, నా పొలం గురించి న్యూస్ రావడం చూసాం. చాలా బాధాకరమైన విషయం. ఒక్కరోజు పొద్దున్నే వచ్చి సాయంకాలం లోపల నా పొలం అనడం, ఎంఆర్ఓ ఆయనకి స్టేట్మెంట్ ఇవ్వడం, విఆర్ఓ నేరుగా సైట్కి రావడం, ఇది ప్రపంచంలో నేను ఎక్కడా కూడా చూడలేదు. ఏదైనా డిస్ప్యూట్ ఉంటే నోటీస్ ఇవ్వాలా, ఆ వచ్చిన బ్రాహ్మణ ఆయన నేరుగా ట్రాక్టర్ తీసుకొని పోవడం, ధైర్యంగా అక్కడికి బోర్డు ఒకటి తీసుకుపోయి పెట్టడం, ఆ బోర్డు పక్కన విఆర్ఓ నిలబడి ఫోటో తీయించుకోవడం, పోజు పెట్టి సినిమా యాక్టర్ మాదిరిగా. ఆ విఆర్ఓ సంగతి అందరికీ తెలుసు. ఎక్కడున్నా పట్టాలు సృష్టించి ప్రభుత్వ భూములంతా కాజేసిన ఘనత ఆయనకుంది. ఒకసారి సస్పెండ్ అయ్యాడు, మళ్ళా తిరిగి వచ్చాడు. ఇది దీనికి సంబంధించిన నా దగ్గర ఉండే డాక్యుమెంట్లు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దీన్ని పొన్నవోలు దశరథరామిరెడ్డి, పొన్నవోలు వేణుగోపాల్ రెడ్డి అనేవాళ్ళు కొన్నారు. దానికి రుజువు ఈ కాగితం ఒకసారి దగ్గర అందరూ చూసి ఇవ్వండి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు వందల తొంభై ఐదో survey number, document number one one ninety two bar nineteen fifty four. Dasaratharamareddy, Ponnavolu దశరథరామరెడ్డికి తొంభై సెంట్లు, తొంభై ఒక్క సెంటు, వేణుగోపాల్ రెడ్డికి తొంభై ఒక్క సెంటు వచ్చింది. దీంట్లో దశరథరామరెడ్డి ఏం చేశాడంటే వాళ్ళ కూతురు సూరా మంజులమ్మకి ఇచ్చాడు తొంభై ఒక్క సెంటు. వేణుగోపాల్ రెడ్డి ఏం చేశాడంటే రెండు వేల రెండులో ఒక ఆయన కూతురికి ఇచ్చాడు, ఇంకొక ఆయన వచ్చి ఈ మురళీకృష్ణరాజు, రమేష్ బాబు అనే వాళ్ళకి విక్రయం చేశారు. రెండు వేల మూడులో విక్రయం చేశారు రెండు డాక్యుమెంట్లు. మురళీకృష్ణరాజు, కిలారి రమేష్ బాబు వీళ్ళిద్దరూ కలిసి రెండు వేల ఏడులో నాకు అమ్మడం జరిగింది. దాని డాక్యుమెంటు ఇది.
ఈరోజు కూడా నిన్ననే మేము వచ్చిన తర్వాతనే మా పేరుతో రెవెన్యూ రికార్డు తీస్తే మా పేరుతోనే ఉంది. నిన్న రాత్రికి రాత్రి మరి ఏం ప్రెషర్ వచ్చిందో, ఎవరు భయపెట్టారో ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రాత్రి పేపర్. ఇంత దారుణం ఎక్కడా చూడలేదు. ఎంఆర్ఓలు విఆర్ఓలు భయపడిపోయి పొలిటికల్ వాళ్ళకి ఇట్లాంటి దిగజారుడు కార్యక్రమాలు చేయడం పద్ధతి కాదు, దీన్ని సహించం కూడా. వాళ్ళ ఇద్దరి మీద కూడా కోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం, ఎందుకంటే పోలీసులు కేసు ఇస్తే తీసుకోరు మేము ఎవరికి ఇచ్చినా కూడా. అది కాకుండా నిన్న ఆడ ఉండే మా మనిషి మీద కేసు పెట్టారు. వాళ్ళు వీడియో పెట్టి తీస్తూ ఉండరు అన్నీ. ఒకవేళ ఈయన ఏదైనా చేసి ఉంటే అది కూడా తీయొచ్చు కదా, ఇట్లాంటి దొంగ వ్యవహారాలు చేయాల్సిన అవసరం లేదు కదా. ఫాల్స్ కేసు పెట్టి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తారు మన పోలీసు వాళ్ళు. ఈ రోజుకు కూడా మా పేరుతో ఉంది. సార్ చూడండి, వాళ్ళు క్లెయిమ్ చేసేవాళ్ళు యాభై నాలుగులో అంటే దగ్గర దగ్గర అరవై ఏళ్ళు పైన అయింది. ఇన్ని సంవత్సరాలు ఎక్కడ నిద్రపోతూ ఉన్నారు? డైక్లాట్లో ఉండేవన్నీ కరెక్ట్ కాదు, డాక్యుమెంట్ ఉండాలి. ఎవరిచ్చారు, ఎప్పుడు ఏ సంవత్సరం ఇచ్చారు ఉండాలా, అది కూడా ప్రూవ్ చేయాలి. ఎక్కడ కలెక్టర్ దగ్గర కానీ లేదా జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ ఆర్డీఓ దగ్గర కానీ అప్లికేషన్ ఇచ్చి ప్రూవ్ చేయాలి. అది ఏమీ లేకుండా మాకు డైక్లాట్లో ఉందని ఒక అరవై సంవత్సరాల తర్వాత వచ్చి ట్రాక్టర్ వేసుకొని రావడం, ఒక మనిషి అయ్యవారు ధైర్యంగా రాగలడా ఊళ్ళో పొలంలోకి? మన సెక్రటరీ కూడా వచ్చాడు. ఆ సెక్రటరీ సంగతి అందరికీ తెలుసు, గతంలో పెద్ద చరిత్ర ఉండే ఆయన. దీని మీద తప్పకుండా కూడా మేము కోర్టులో వాళ్ళ మీద, ఎందుకంటే ట్రెస్ పాస్ కింద వస్తుంది, మా పొలంలోకి రాకూడదు, మాకు నోటీస్ ఇవ్వాలి. మేము నోటీస్ చదువుకొని పలానా రోజు వస్తామనంటే ఎవరు దానికి విఆర్ఓ ఇస్తే చాలదు, ఆర్డీఓ లెవెల్లో ఎంఆర్ఓ లెవెల్లో ఇవ్వాలి, ఇట్లా మాకు వచ్చింది మేము వస్తున్నాము అని. తర్వాత రుజువు చేయాలి, లేదా సివిల్ కోర్టుకు పోవాలి. ఏమీ లేకుండా ఇప్పుడు మీకు ఒక ఇల్లు ఉంటుంది, ఒక ఇరవై ఏళ్ళ నాడు కట్టుకొని ఉంటావు. నేను ఏదో ఒక చిన్న కాగితం పెట్టుకొని వచ్చి నీది ఆక్యుపై చేస్తే జరగద్దా? కాగితం కూడా లేదు. ఒకవేళ ఉంటే ప్రూవ్ చేసుకోండి. మాకేమి, నేను నలభై ఎకరాలు కొన్నా, తొంభై సెంట్లు ఒకటి ఎనభై సెంట్లు కాదు, అక్కడ ఒకే రోజు నలభై ఎకరాలు కొనుక్కున్నాం, రిజిస్టర్ చేసుకున్నాం. అది కూడా ఇరవై ఇరవై పంతొమ్మిది ఏళ్ల కిందట. నా దగ్గరికి ఒకసారి వచ్చాడు ఆయన ఐవర్, వస్తే డబ్బులు అడిగాడు, ఏదైనా ఇవ్వండి మా పేరుతో మా ఆశ్రమంలో ఒక పుస్తకంలో రాసి ఉంది అని అన్నా. నీ దగ్గర ఏదైనా కాగితాలు ఉంటే తీసుకురావా, సరిగ్గా ఉంటే మాకు అవసరం లేదు ఊళ్ళో ఆస్తి అని చెప్పా. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, ఎక్కడా ఇసుమంత మచ్చ లేకుండా రాజకీయాలు చేశాను. ఎవరిది ఆక్యుపై చేయలేదు, ఎవరిని బెదిరించలేదు, ఎక్కడా రౌడీజం చేయలేదు, ఎవరిని కొట్టించలేదు, ఏ కార్యక్రమం కూడా నేను చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు. మా కుటుంబానికి నూట యాభై ఎకరాలు ఉంది మొత్తం, మా పిల్లలకైతేనే నాకైతే. మాకు అవసరమేముంది కబ్జా చేయాల్సిన అవసరం? డాక్యుమెంట్స్, ఇన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని ఉన్నాం. నువ్వు వచ్చి ఈరోజు రౌడీజం చేసి చేస్తే ఎట్లా? గవర్నమెంట్ భూములు నెల్లూరు చెరువు అంతా ఆక్యుపై అయ్యే ఉంది, కనపర్తిపాడు అంతా ఆక్యుపై అయ్యే ఉంది, ఇంకా వేరే ప్రాంతాల్లో బుజబుజ నెల్లూరు కాడ, ఇంకా నెల్లూరు శివారాల్లో ముత్తుకూరు మన పొదలకూరు రోడ్లో కావాల్సినంత భూములు ఆక్యుపై ఉన్నాయి. నీకు శక్తి ఉంటే అవన్నీ ఇప్పించు, ఇప్పించి పేదవాళ్ళకి పట్టాలు ఇడు, ఏదో చేయండి. అంతేగాని ఇట్లా రాజకీయంగా చేయడం మంచిది కాదు. ఒక గౌరవప్రదమైన వాళ్ళని బజారు ఈడ్చాలా, ఏదో ఒకటి సోషల్ మీడియాలో చెడ్డ చేయాలా అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మానుకొని మంచి కార్యక్రమాలు, ఇంకా నాలుగేళ్ళు ఉంది, మంచి కార్యక్రమాలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని తెలి తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా కావాలంటే వచ్చి చూసుకో. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారుల దగ్గర ఏ పని జరగదు. మేము కోర్టు ద్వారానే కేసు ఇచ్చాం, తీసుకుంటే కదా పోయి, నేను కాదు, ఆయన నాగేందర్ రెడ్డి అని ఆయన పోయి ఇచ్చాడు, ఆయన మీద కదా పెట్టింది.
సార్ మాజీ మంత్రి
మీరు కదా సార్ ఇవ్వాల్సింది. యజమాని ఎవరు? యజమాని ఎవరైతే వాళ్ళు కదా ఇవ్వాలి. మీరు ఇచ్చిన తీసుకున్నాడు, యజమాని ఇచ్చిన తీసుకోండి వాళ్ళు అంటున్నారు.
ఏమే పంపించాము, రెండు చూస్తామని అన్నాడు, అది ఇది చూసి పరిశీలిస్తామని అన్నాడు.
సార్ మీరు మాజీ మంత్రిగా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. సో ఒక మఠానికి మాజీగా ఉన్నారు, పనిచేశారు.
పార్లమెంట్ సభ్యులుగా లేనండి ఇప్పుడు.
సో మీ మీదే ఒక మఠానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ పొలానికి వెళ్ళి ఇది నాదని చెప్పారు.
అవునా? ఆ వ్యక్తి ఆ వ్యక్తి నీకేం ఉండ ఉండ నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు మీరు ఏమి ఇట్లా కావాలని మీరు కూడా మాట్లాడితే కదా, పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా నేను కూడా చెప్తా, ఏమి ఇబ్బంది లేదు.
దాని మీద ఎంఆర్ఓ గారు అంటే సర్టిఫై చేశారు. కాదు కాదు సార్, ఎంఆర్ఓ గారు సర్టిఫై చేశారు.
మాజీ మంత్రి అయితేనే కదా నన్ను ఏదో ఒకటి డౌన్ చేయాలని కదా, రేపు భయం ఏం చేస్తారో వీళ్ళు మళ్ళీ వస్తారో వీళ్ళని డౌన్ చేయాలనే కార్యక్రమం, లేదా కక్ష సాధింపు, రెడ్ బుక్ ఎవరు పన్నారో మీకు తెలవాలి, నాకెట తెలుస్తుంది.
సార్ ఇప్పుడు ఎవరు కుట్ర పన్నారు అనుకుంటున్నారు ఈ విషయం మీద?
బాధ్యతలు మీరు కదా సార్ ఇక్కడ.
మాకు కనపడింది ఐవారు, విఆర్ఓ, మన కెమెరాలు బట్టి తిప్పుతూ ఉన్నారు, మొత్తం చేశారు. ఒకవేళ మా మనిషి బోర్డు పెరికేసి ఇచ్చాడు, నాకు ఫోన్ చేశాడు, బోర్డు తీసేయ అని చెప్పినాను, బోర్డు తీసేశారు. వీళ్ళు కెమెరాలో ఎన్ని కెమెరాలు ఉంటే ఆయన దౌర్జన్యం చేసి పెరుక్కుంటుంటే తీలేరా?
సార్ ముఖ్యంగా మీరు ఈ స్థలాన్ని కొని మోసపోయారని ఫీల్ అవుతున్నారా? అహోబిలం స్థలం రెండు పాయింట్లు రెండు పాయింట్లు సార్.
నేను ఇప్పుడు నేను చెప్ నేను చెప్పేది నువ్వు చెప్పి నాకు నాకు అర్థమైంది. మోసపోయానో దానివల్ల నష్టపోయానో నేను ఎప్పుడు ఫీల్ గాను. ఏమన్నా నిజంగా ఏదైనా మోసం జరిగి ఉంటే మా వైపు నుంచి ఏముండదు, నేను ఇచ్చేసేదానికి కూడా సిద్ధం. వాళ్ళదేని కానీ ప్రూవ్ అయితే వెనక ముందు లేకుండా ఇచ్చేస్తాను. నేనైతే కొన్న డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి, పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఉన్నాయి.
మీరు కాదు అహోబిలం స్థలం కాదు
నేను మోసపోలే, నేను యాభై నాలుగు నుంచి డాక్యుమెంట్లు ఉన్నాయి, ఇంకా మోసపోయేది ఏంది?
సార్. మీరు డైక్లాట్ మీరు డైక్లాట్ వ్యవస్థను తప్పు పడుతున్నారు.
పంతొమ్మిది వందల
అది పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఆరులో వచ్చేసింది అది. ఆ వ్యవస్థను మీరు తప్పు పడుతున్నారు.
నేను తప్పు పట్టడంలే, దాంట్లో ఉండేవన్నీ తర్వాత మారినాయి. ఈరోజు డైక్లాట్లో ఉండేవన్నీ ఆ ఆ పేర్లతో లేవు, రకరకాలుగా మారినాయి. పట్టాలు ఇచ్చారు. నువ్వు ట్రావా, నీకెందుకు, నువ్వు ట్రా ఉన్నాయి ఉంటే చూద్దాం, ప్రూవ్ అయితే.
సార్ మాకు కొన్ని సందేహాలు, చిన్న సందేహాలు. నిన్న ఎంఆర్ఓ గారు
రికార్డ్ రికార్డ్స్ తారుమారు అయితే డైక్లాట్ క్లారిఫై చేసుకుంటారు సార్.
నాకు అవన్నీ తెలియ. నువ్వు కొనేటప్పుడు ఏం చూస్తావా? ఒక ఇరవై ఏళ్ళకి చూస్తావు అంతే కదా. నేను కొనే పంతొమ్మిది ఏళ్ళు అయింది. నేను అంతకుముందు రెండు వేల మూడులో వాళ్ళు కొన్నారు నాకు అమ్మిన వాళ్ళు. వాళ్ళకి అమ్మిన వాళ్ళు యాభై నాలుగులో నుంచి ఉంది వాళ్ళకి. ఇంకా నువ్వు ఇంతకన్నా ఏం డాక్యుమెంటేషన్ చూస్తావు? నువ్వైతే ఇంకా పుట్టక ముందు నుంచి కూడా చూసేటట్టు ఉండవు.
అంటే రెవెన్యూకి సంబంధించిన ఎంఆర్ఓ గారు ఒక నిర్ధారణ చేశారు, దాని మీద మీరేం మాట్లాడతారు?
ఆయన చేసింది తప్పు అంట, ఇప్పటికిప్పుడు చేయకూడదు. ఆయన ఎవరు చేసేదానికి? దానికి విచారణ చేయాలా?
అంటే ఎంఆర్ఓ అంటే మేజిస్ట్రేట్, దానికి రెవెన్యూ అతనే కదా.
అయితే ఇన్ని రోజులు ఏం చేయకుండా ఏం చేస్తున్నారు?
దాని మీద మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి
అది పద్ధతి కాదు, ప్రొసీజర్స్ ఉంటాయి గవర్నమెంట్లో. There is a procedure for anything. ఆయన ఆయన పోయి వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మాకు నోటీస్ ఇవ్వాలి, ఇలా కంప్లైంట్ వచ్చింది, మీరు మీ దగ్గర ఉండే కాగితాలు సబ్మిట్ చేయండి అని మాకు నోటీస్ ఇవ్వాలి. మేము సబ్మిట్ చేస్తాం. వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వాలి, మీ కాగితాలు సబ్మిట్ చేయండి. అన్నీ చూసి నిర్ధారించి కలెక్టర్ లెవెల్లో నిర్ణయం తీసుకోవాలి. లేదా కోర్టులో, ఇది సివిల్ కేసు కాబట్టి కోర్టుకు పోవచ్చు.
ఒక మఠం సభ్యులు, అధికారులు ఇంతమంది నిర్ధారించారు. దీని వెనక పొలిటికల్ హస్తం ఉందంటారా? ఉంటే ఎవరనేది మీరు ఏమన్నా?
ఇప్పుడు మీకు అంతా తెలుసు, నా నోటి గుండా చెప్పించాలనేది కరెక్ట్ కాదు.
సార్. మాకు తెలిసేదానికంటే మీడియా ముందు మీరు ప్రకటించడం కరెక్ట్ కదా సార్.
నేను నేను చెప్పేది, నేను కాంట్రవర్సీలకు పోదలుచుకోలే, పోను కూడా. నేను నా జీవిత చరిత్రలో ఎక్కడా కాంట్రవర్సీలకు పోయి కానీ, ఎవరినన్నా కొట్టించి కానీ, ఎవరినన్నా కొట్టబోయి కానీ, ఎవరినన్నా బెదిరించి కానీ ఇట్లాంటి రాజకీయం చేయలేదు. శుద్ధంగా చేసాం, శుద్ధంగా నిష్క్రమిస్తాం, అంతేగాని ఇలాంటిదేమీ ఉండదు. కాబట్టి thank you అందరూ.
సెట్.
అవన్నీ తర్వాత, ఇప్పుడు ఈ ఈ రోజుకి ఇది తర్వాత చర్యలు అవన్నీ తర్వాత ఉంటాయి, అటు వదిలిపెట్టం కదా. ఎంఆర్ఓ రాలా, ఎంఆర్ఓ నిన్న మధ్యాహ్నం దాకా మాదని చెప్పాడు. నిన్న మా సాయంత్రంకి వచ్చేతలకే బెదిరించినట్టున్నారు, మారాడు. నిన్న మధ్యాహ్నం మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు అడిగారు, పొలం మీదేనని చెప్పాడు. సాయంత్రం వచ్చేతలకే ఏం బెదిరించారో కాగితం రాసి ఒక ప్రకటన ఇచ్చాడు.
న్యాయబద్ధంగా పోరాడతామంటారు.
న్యాయబద్ధంగానే పోరాడతాం, ఏమి మేము రౌడీజం చేసే పని ఉంది, వాళ్ళని పోయి కొట్టేది అటువంటి కార్యక్రమాలు.
సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో స్లో అయ్యారు. వైసీపీలో రూరల్కి సంబంధించిన ఎమ్మెల్యేగా పోటీ చేసిన
ఇప్పుడు ఇది ఇది రాజకీయాలు మాట్లాడాల్సిన సమయం కాదు. ఇంకొక పది పదిహేను రోజుల తర్వాత
మీరు సార్, మీరు ఎప్పుడో ప్రెస్ మీట్ పెడతారు మీరు అప్పుడప్పుడు మాకు దొరకదు.
లే ఒక పదిహేను రోజుల తర్వాత ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏమిటి వాటిని అన్నింటినీ కూడా బయటకు తీసి పంచమని చెప్పేదానికి ఒకటి పెట్టాము. అన్నీ తీయాలి కదా రికార్డులు. ఎవరు రా ఇదే మన ఇదే విఆర్ఓ చేసిన కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ తీసి అప్పుడు ఆ రోజు అడగండి సార్. స్లో అంటే ఏముంటుందా మాకు? మేము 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 చెప్తే ఇనే ఆఫీసర్ ఎవడన్నా ఉన్నాడా? ఎమ్మెల్యేలు రాజులు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి. ఈవెన్ ఎంపీలకు కూడా ఏమి ఛాన్స్ ఇవ్వరు, ఏదో అప్పుడప్పుడు పిలిచి ఒక దండ వేసి పంపిస్తున్నారు. నేను చెప్పేది ఒక ఎమ్మెల్యేని కాదు, మొత్తం రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గానికి రాజులు. ఆ రాజ్యంలోకి ఎవరిని రానీరు, అక్కడ ఉండే అధికారులు వాళ్ళు చెప్పినట్టు చేయాలా.
కాదు కాదు, ఇంతకుముందు వైవి రామిరెడ్డి గారు మొత్తం శిబిరం అంతా కళకళలాడిపోయింది కదా, ఇప్పుడు కనీసం నాయకులు కూడా కనబడట్లేదు.
ఇప్పుడు మా పార్టీ అధికారంలో లేదు, జనాలు అంతా ఎట్టుంటారు, అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి పరిగిస్తూ ఉంటారు. మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి ఈదులు కూడా పట్టవు. ఓ మనం ఏదన్నా ఇప్పుడు ఎవరన్నా ఎంఆర్ఓ మా మాట వింటాడా, పిఆర్ఓ వింటాడా? ఎవరన్నా పాపం మా మీద ప్రేమ ఉండేవాడు కూడా వణికిపోతుంటాడు, అయ్యా నన్ను వదిలేసామే.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.